హాయ్ అండి, ఈరోజు కార్న్ చాట్ చేసుకుందాము. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ వేసుకుని వేయించుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఉడికించుకున్నటువంటి కార్న్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక కార్న్ చాట్ చేసుకోవడం చాలా ఈజీ, ఇంకా హెల్దీ అయినది కూడా. ఎక్కువ ఆయిల్ వేసుకోము, ఎక్కువ ఏం వేయం కాబట్టి ఎక్కువ పని కూడా ఉండదు. ఈవినింగ్ స్నాక్ లాగా చక్కగా తినొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చివరగా కొంచెం కారం వేస్తున్నాను. ముందుగా వేస్తే ఘాటు వస్తుందని లాస్ట్లో వేస్తున్నాం. వేసుకున్న చాట్ మసాలా కారం చక్కగా కలిసిపోయింది. ఇంకా ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని చివరిలో దీన్ని కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కలుపుకోవడం వల్ల ఇంక ఇది హాఫ్ బాయిల్డే అవుతుంది కొత్తిమీర. అందువల్ల మంచి సువాసనతో చక్కని టేస్టే కాదు, కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి హెల్దీ కూడా కొత్తిమీర. ఒక్క చిటికెలో అయిపోయేటువంటి స్నాక్ అండి ఇది. సూపర్ టేస్ట్, ఇంకా హెల్దీ కూడా. అయిపోయింది కదా స్నాక్, బౌల్లో కూడా తీసేసుకున్నాము. మా అమ్మాయి ప్రిపేర్ చేసిందండి ఈ స్నాకు. నేను తిని చూశాను, చాలా బాగుంది. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎక్కువగా మొక్కజొన్నలు దొరికినప్పుడు ఈ విధంగా చేసుకుంటూ ఉంటాం మేము. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.